BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జిల్లాలోని కంటి సమస్యతో బాధపడుతున్న 3,500 మందికి ఉచిత కంటి అద్దాలు, పిల్లలకు ఆటలు, పరిగెత్తడం, యోగా, మెంటల్ యాక్టివిటీస్లో చేయించడం వల్ల మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచవచ్చు. జిల్లా కలెక్టర్. విద్యార్థులు విద్యా అభివృద్ధికి ఫోన్లు అవరోధం కాకరాదు. చిత్తూరు శాసనసభ్యులు. చిత్తూరు జిల్లాలోని కంటి సమస్యలతో బాధపడుతున్న 3,500 మందికి ఉచితంగా కంటి అద్దాలు అందిస్తున్న జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రస్తుతం మన డిజిటల్ యుగంలో ఉన్నామని, పిల్లలు మొబైల్ ఫోన్లు వాడకానికి అలవాటు పడుతున్నారని, ఈ కారణంగా పిల్లల కంటికి చిన్న వయసులోనే హాని కలుగుతుందని, పిల్లలకు మొబైల్ ఫోన్లు దూరంగా ఉంచేలా తల్లిదండ్రులు చర్యలు చేపట్టాలని, స్కూల్ అనంతరం పిల్లలకు ఆటలు, పరిగెత్తడం, యోగా, మెంటల్ యాక్టివిటీస్ చేయించడం వల్ల మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచవచ్చని, ఇలా చేయడం వల్ల వారి ఆరోగ్యం మెరుగ్గా, మానసిక ఒత్తిడి తగ్గుతుందని, జిల్లాలో సైబర్ క్రైములకు సంబంధించి మొబైల్ ఫోన్ల జరిగే మోసాలైన ఓటీపీలు, బెట్టింగ్లు, క్రికెట్ బెట్టింగ్లు, అప్లికేషన్లకు దూరంగా ఉండవచ్చని తెలిపారు. చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ పిల్లలు మొబైల్ ఫోన్ల వల్ల ఎంతో ఉపయోగం ఉందో అంతే నష్టం జరుగుతుందని, మొబైల్ ఫోన్లు వాడకానికి దూరంగా ఉండాలని తెలిపారు. ఈ కారణం వల్ల కంటి సమస్యలు ప్రబలుతున్నాయని, తినే ఆహార నాణ్యత లేకపోవడం వల్ల ఇందుకు కారణమని, ప్రతిరోజు కూరగాయలు మరియు ఆకుకూరలు కూడా ఆహారంగా తీసుకోవాలని పిల్లలకు తెలిపారు. నగర మేయర్ ఆముద మాట్లాడుతూ పిల్లల్లో కంటి సమస్యలు అధికంగా మొబైల్ ఫోన్ల వాడకం, ఆహార లోపం వల్ల వస్తాయని, కాబట్టి అందరూ నాణ్యమైన ఆహారం తీసుకోవడం, మొబైల్ ఫోన్ల వినియోగం తగ్గించడం వలన కంటి సమస్యలకు దరికి చేరవని తెలిపారు. చుడా చైర్పర్సన్ మాట్లాడుతూ ప్రెస్ చేసే సమాజంలో పిల్లల మొబైల్ వాడకం నాకు దూరంగా ఉండి ఆటల పాటల ద్వారా మానసిక శారీరక ఎదుగుదల ఉంటుందని, ఆ దిశగా తల్లిదండ్రులు కృషి చేయాలని, తద్వారా విద్యలో రాణించగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ అంధత్వ నివారణ సంస్థ DPM Arpita, PCR high school HM Purvani, సంబంధిత అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సెల్ ఫోన్స్ లేవు. సో స్కూల్ అవర్స్ తర్వాత ఆల్మోస్ట్ 2 నుంచి 3 గంట పిల్లలు వేసింది ఆరు కూడా 4, 4, 4:30 నుంచి 6, 6:30, 7 వరకు ఫీల్డ్కి వెళ్ళి running activity, cricket activity, kabaddi activity చేసేవారు. కానీ ఇప్పుడు బేసిక్లీ ఎక్కువ టైం మనము సెల్ ఫోన్స్, స్టడీ మీద ఖర్చు చేస్తాం. సో ఒకటి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ మరియు స్ట్రెస్ పాయింట్ ఆఫ్ వ్యూ మరియు మీ mental and physical health point of view, ఇది ఒకటి ఇంపార్టెంట్ మెసేజ్. మీరు కొద్దిగా డిసిప్లిన్గానే ఉండాలి. ఒక 2-3 డేస్ బ్యాక్ జిల్లాలో ఒక అవేర్నెస్ కార్యక్రమం సైబర్ సెక్యూరిటీ మీద కూడా చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఇప్పుడు ఏం చూస్తున్నాము, safe internet need of the hour.
మీరు ఫేస్బుక్ ఎట్లా వాడుతున్నారు, ఇన్స్టాగ్రామ్ ఎట్లా వాడుతున్నారు, ఎట్లా అఫెక్ట్ అవుతున్నారు, మీకు ఏమేమి ఇన్సెక్యూరిటీస్ వస్తున్నాయి, కంపారిజన్ వస్తుంది, మరియు ఓటీటీ యాప్స్ మరియు betting apps, cricket betting apps అన్నీ బేసిక్లీ ఒక బిజినెస్ లాగా ఇప్పుడు అయిపోయింది. సో ఇది మనకి కంట్రోల్ చేయలేకపోతే రేపు మీ స్టడీస్ ఎఫెక్ట్ అవుతాయి. మీకు తెలుసు, 10 మీరు ఒక అట్మాస్ఫియర్లో ఉంటారు, కానీ 10th తర్వాత మీకు మీ కాంపిటీషన్ మీ ఓన్లీ చిత్తూరుతో కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాంపిటీషన్ ఉంటుంది. మళ్ళీ 12th తర్వాత కంట్రీ వైజ్ అక్కడ ఎక్కువ టైం స్టడీస్ మీద, మీ ఫిట్నెస్ మీద, మెంటల్ హెల్త్ మీద ఖర్చు చేయలేకపోతే, అటు సైడ్ మీరు ఖర్చు చేస్తే రేపు మీరు కంప్లీట్ చేయలేరు. ఓకే, సో మీ పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ ఉండాలి, క్వాలిటీ. సో ఇది ఇంపార్టెంట్ మెసేజ్ నేను ఈ సభ నుంచి మీకు ఇస్తున్నాను. Physical activity, mental activity, stress, yoga మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, సెల్ ఫోన్ యూజ్ కొంచెం తగ్గించేయాలి అండ్ డిసిప్లిన్ ఉండాలి. So I thank health department, secretary sir, commissioner sir, వాళ్ళు మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అండ్ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో that ప్రతి పిల్లలకి సాయం డిపార్ట్మెంట్ ద్వారా చేయడం జరుగుతుంది. Thank you very much.
నాకు భలే ఆశ్చర్యంగా ఉంది. కళ్ళజోడు 3500 మెంబర్స్కి కళ్ళజోడు అవసరపడింది అంటే మీరు మంచి ఫుడ్ తింటలేదు. ముందు ఇవాళ ఏం టిఫిన్ చేసినారా? టిఫిన్ ఇడ్లీ తిన్నారు. ఎక్కువగా వెజిటేబుల్స్ తినాలి. ఎవరైతే ఇప్పుడు వీటిని తీసుకుంటారో మీరు ఇది వాడడం ఎంత అవసరమో మీ హెల్త్ కూడా అంత స్పాయిల్ అయిపోయింది అని అర్థం. సో కళ్ళు సరిగ్గా కనిపిస్తా లేదు ఈ ఏజ్కి మేడం, అంటే ఏ ఏజ్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది అంటారు? సిక్స్త్ తినాలి చెప్పండి. వెజిటేబుల్స్లో ఏం తినాలి? వెరీ గుడ్, అంతా బాగున్నారు అయితే వెరీ గుడ్. సో మీరు ఎక్కడ చదువుతున్నారు ఇప్పుడు? మీనింగ్ ఆఫ్ PCR ఏమి? వెరీ గుడ్, అందరూ మంచి స్పీడ్లోనే ఉన్నారు. ఇట్లే ఉండాలి, ఇంకా బాగా చదువుకోవాలి. ఇప్పుడు ఏదైతే ఈ స్పెక్స్ ఉన్నారో వీటిని వాడకూడదు అని తీసుకోవాలి మీరు, అర్థమైనా? గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది, నేను స్పెక్స్ వేసుకోవాలి అనే భావన మీలో రాకూడదు. క్యారెట్ ఎక్కువ తినండి, ఆకుకూరలు, అర్థమైనా? ఇంట్లో పోయి పేరెంట్స్కి చెప్పి మీరు ఎక్కువ వెజిటేబుల్స్ తిన్నారంటే మీకు కంటి లోపాలు రావు, కళ్ళజోడు పెట్టుకోకూడదు, ఓకేనా? అప్పుడే అందరూ చెప్పారు సెల్ ఫోన్ సెల్ ఫోన్ అని. సెల్ ఫోన్ అనేది ఎంత అవసరమో అంత బ్యాడ్ కూడా.
సెల్ ఫోన్ ద్వారా కూడా చాలా విషయాలు తెలుసుకుంటారు. అంటే మనకు కావాల్సిన న్యూస్ అంతా సెల్ ఫోన్లో ఉంటుంది. బట్ అది ఎక్కువ చోటు చూడకూడదు. మీ ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే సెల్ ఫోన్ వాడాలి, ఓకేనా? నేను చిత్తూరులో నెంబర్ 8th 9th mobile first కొన్నా. అంటే 96 నుండి వాడుతున్న మొబైల్ నేను. దానివల్ల కూడా చాలా హెల్త్ ఇష్యూస్ నాకు. మరి కరోనా సమయంలో అయితే ఇంక మొబైలే, రీల్స్ తెలుసా మీకు? రీల్స్ ఇన్స్టాగ్రామ్లో విపరీతమైన రీల్స్ చేసిన నేనే. ఏమంటే పని లేదు, ఇంట్లో కూర్చోవాలి కాబట్టి. సో మీరు అవన్నీ చేయకుండా ఫోన్ని వాడాలి. దేనికి వాడాలి? మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్కి, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్కి. గూగుల్లో పోయి మీకు ఒకవేళ ఏమైనా డౌట్ ఉందంటే గూగుల్లో స్పీక్ అని పెట్టుకుంటే మీరు మాట్లాడేది రిసీవ్ చేసుకుని మీకు ఆన్సర్ ఇస్తుంది. So it is like a teacher కూడా. అది ఎంత మంచో అంత చెడు కూడా, ఓకేనా? ఈ స్పెట్స్ ఇవ్వడం నాకు కొంచెం మనసులో బాధగా ఉన్నా మేడం ఇవ్వాలి కాబట్టి వచ్చిన వీటిని వాడకుండా ఉండే విధంగా మీరు మీ హెల్త్ కేర్ తీసుకోవాలి, ఓకేనా? Thank you, all the best.
పోతా ఉంది. అది మీరు పాటించినారంటే, సెల్ ఫోన్ ఎక్కువగా వాడకుండా ఉన్నారంటే మీ కంటికి కూడా చాలా ఆరోగ్యం ఉంటుందని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక ఈ కంటి అద్దాల గురించి చెప్పాలంటే, ఇది ఒకసారి వేసినామంటే మళ్ళీ మన జీవిత కాలం అంతా వేసుకోవాలి, గుర్తుంచుకోండి. మీ తినే ఆహారంలో కూడా ఇది కంట్రోల్ కావచ్చు. అందువల్ల రోజు మీరు వాడుకొని నైట్ అయితే శుభ్రంగా అవి ప్లాస్టిక్ బాక్సులు పెట్టి మీరు అందువల్ల తుడిచేసి బాక్సులు పెట్టి మీరు అది భద్రపరచుకోవాలి. సంవత్సరానికి ఒకసారి అద్దం మార్చుకోవాలి. మార్చుకోకుండా అట్లే ఉంటే మన కంటి చూపు కూడా చాలా ముదిరిపోతుంది. ఇదంతా పాటించి మంచి ఆహారం తీసుకోండి. సెల్ ఫోన్ వాడకుండా మీరు కూడా గౌరవంతో నడుచుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
తీసుకోవాలా? రైట్. అదే తలనొప్పి వస్తుందా? ఎందువల్ల? కాదమ్మా, టీవీ లేదంటే మొబైల్ చూస్తున్నావా? చూడాలి కానీ ఇప్పుడు ఏం చెప్పాను చెప్పు నేను. ఇవన్నీ ఇప్పుడే పెట్టుకుంటే మీ నాన్నగారి కట్నం ఎక్కువ ఇవ్వాలి మళ్ళీ, అర్థమైందా? కాబట్టి స్పెక్స్ వాడకూడదా? బట్ ఇప్పుడు తీసుకో. Right, all the best. Next year కల్లా మళ్ళీ వచ్చి చెక్ చేస్తాను నేను. పెట్టుకో. ఓకే, ఏం తినాలి చెప్పు? క్యారెట్, ఆకుకూరలు ఎక్కువ తిని కళ్ళు నీకు కళ్ళజోడు వాడకుండా చూసుకోవాలి, ఓకేనా? Right, all the best. 7th class Keerthana.
కావ్యశ్రీనా? పృథ్వీ వెళ్ళమ్మా. చరణ్ తేజ్. వెజిటేబుల్ రైసా? వెజిటేబుల్స్ తిన, రైస్ తినద్దు. ఓకేనా? Dilip Krishna. Thanks for APCM కూడా చెప్పండి. ఇవన్నీ మన కలెక్టర్ గారు లాంటి యాక్సెప్ట్ చేసి ఇవన్నీ ఇస్తారు అంటే ఎవరు ఇచ్చేది? ఏం పేరు? పేరు సీఎం గారి పేరు? 10th class. 10th క్లాసా? ఏం 10th class చదువుతూ నీకు ముఖ్యమంత్రి పేరు తెలియకపోతే ఎట్లా? గురిజాల తమిళ? అప్పుడు నీ సొన్న నా తమిళ కేకరాయలా? Right, okay, all the best. వాడకూడదు, ఓకేనా? నెక్స్ట్ టైం కల్లా సార్ నేను మంచి వెజిటేబుల్స్ తిని నాకు ఐస్ అంతా బాగుంది అనే రిపోర్ట్ రావాలి. ఓకే, ఆల్ the best అమ్మా. ఈరోజు మంచి కార్యక్రమం. పిల్లల్లో చాలామందికి చదువుకునే పిల్లలకి తలనొప్పి, అలాగే ఐసైట్ కొంచెం హెడేక్గా ఉంటుందని ఎక్కువగా ఇబ్బంది పడే పిల్లలకి ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము 78,000 మందికి స్టూడెంట్స్కి పరీక్షలు అంటే కంటి పరీక్ష చేసి దాంట్లో 3,800 మందిని గుర్తించి వారందరికీ కూడా స్పెట్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వంలోని బీజేపీ మంత్రులైన సత్యప్రసాద్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఇప్పుడే నేను మన కలెక్టర్ గారు కూడా డిస్కస్ చేసాం. లోపల ఇంకా అనేక మంది సచివాలయాల ద్వారా కామన్ పబ్లిక్కి కూడా ఎవరికైతే ఐసైట్ కానీ లేదా కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా త్వరలో అంటే రాబోయే ఒక మేబీ 1 వీక్ తర్వాత నుండి ప్రతి సచివాలయంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ఇప్పుడే నిర్ణయం తీసుకున్నాము. కాబట్టి కామన్గా ఉండే ప్రజలు కూడా చిత్తూరు నియోజకవర్గంలో మీరు ఎవరైతే కంటి ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్నారో వారందరికీ సచివాలయాల్లో రాబోయే రోజుల్లో ఈ కంటి చెకప్ చేసి వాళ్ళకంతా కూడా స్పెట్స్ కావచ్చు, అలాగే సర్జరీ కానీ లేదా ఇంకేదన్నా చేయాల్సి వచ్చినా కూడా శంకర ఐ ఆసుపత్రి అని ఉంది, దానికి రెఫర్ చేసి వాటికి సంబంధించినవన్నీ కూడా మేము జాగ్రత్తలు తీసుకునే నిర్ణయించుకున్నాం. సో ప్రభుత్వం ఇలాగే ఇంకా అనేక మంచి కార్యక్రమాలు చేపట్టింది కాబట్టి ప్రజలు కూడా ఎప్పుడూ మంచి కార్యక్రమాల్ని ప్రోత్సహించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.